జూబ్లీహిల్స్ ఎన్నికల్లో సందర్భంగా గురువారం రోజున రహమత్ నగర్లో తెలంగాణ రాష్ట్ర రోడ్డు భవనాల సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి వర్యులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావుతో కలిసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రచారం నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పాలనలో చేసిన మోసాలు, కాంగ్రెస్ ప్రజాపాలన చేసిన అభివృద్ధి పథకాలను ప్రజలకు తెలుపుతూ ఓట్లను అభ్యర్థించారు. స్థానిక బిడ్డ నవీన్ యాదవ్ ఓటు వేసి గెలిపించాలని ప్రజల్ని కోరారు.
దానికి ఇష్టం ఉందనుకో, అటే పోతే చెయ్యి. కరెక్ట్ కాదు, ఆరేడని ఉండాలి.
వెనక పోతే వస్తారు.
రేషన్ కార్డు ఉంది కదా, సన్న బియ్యం వస్తున్నాయి కదా, మరి 10 ఏళ్ళ నుంచి ఏమన్నా ఇచ్చిండా? మన సన్న బియ్యం మన గవర్నమెంట్ రేషన్ కదా. 100 100 సెట్ చేసుకోవాలి. అన్నా
అన్న, ఒక్క నిమిషం అన్న, మళ్ళీ 5 మినిట్స్.
కార్డు రాలేదు, తీసుకోమని చెప్తున్నా. అందరికి కొత్త కార్డు ఇస్తాం తల్లి. ఎప్పుడు పోయినా నువ్వు ఎంఆర్ ఆఫీస్లో పెట్టుకుంటే వస్తుంది. నవీన్ యాదవ్ యువకుడు, మీకు ఏ పనికైనా వస్తాడు. వాళ్ళు 3 సార్లు గెలిచాము చేసిన తల్లి వచ్చిందా?
గొడవ అయితే వచ్చిండు అన్న. అన్న ఉన్నాడు, బాబురా అన్న ఉన్నాడు.
రైట్. అవి మొన్న కావాలంటే ఇమీడియట్లీ పోల్ వేయించినాం, లైట్ వేయించినాం. ఇది కాంగ్రెస్ పార్టీ. నువ్వే చూడు, అందరు చెప్పు.
సరే సార్.
అంటే అక్కడ కిందికి ఇది మంది వచ్చిందా?